హలో అండి, అందరికీ నమస్తే. నేను దిలీప్ కుమార్. మనం ఇంటిని గృహప్రవేశం చేసుకోవటానికి ప్రిపరేషన్ ప్రాసెస్లో టెస్టింగ్ అండ్ కమిషనింగ్ అనేటువంటి పద్ధతి మనం చెక్ చేసుకోవటం అనే విషయాల గురించి తెలుసుకున్నాం. దీనిలో మనం ప్రధానంగా మూడు అంశాల్లో మనం ఈ విషయాన్ని ఎక్కువగా ఫోకస్డ్గా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ త్రీ ఫోర్ ఇష్యూస్ అనేవి ఆల్రెడీ మనం తెలుసుకుంటున్నాం. వాటిల్లో మొదటిది ఎలక్ట్రికల్ వర్క్. ఈ ఎలక్ట్రికల్ రిలేటెడ్గా ఫంక్షనింగ్ అండ్ కమిషనింగ్ అనే విషయంలో టెస్టింగ్ అండ్ కమిషనింగ్ అనేటువంటి పద్ధతి మనం నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంటుంది. దాని తర్వాత వాటర్ సప్లై, ఆ తర్వాత drainage సిస్టమ్, ఆ తర్వాత మన యొక్క హార్డ్వేర్ ఫిట్టింగ్స్ ఏదైతే మనం ప్రొవైడ్ చేస్తామో డోర్స్, విండోస్, వీటి రిలేటెడ్గా ఉండేటువంటి హార్డ్వేర్, లాకింగ్ సిస్టమ్స్, ఇలాంటివన్నీ కూడా మనం క్రాస్ వెరిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ విషయాలలో ఈరోజు మనం తెలుసుకోబోయేది drainage సిస్టమ్. మన ఇంటికి సంబంధించినటువంటి drainage సిస్టమ్ గురించి మనం ప్రధానంగా పూర్తిగా చెక్ చేసుకుని ఈ drainage సిస్టమ్ మనం ఎలా ప్రొవైడ్ చేసుకున్నాము, ఎక్కడి నుంచి ఎలా వాటర్ బయటకు వెళుతుంది, సివరేజ్ సిస్టమ్ అనేది ఏ విధంగా ఫంక్షనింగ్లో ఉంది అనే విషయాన్ని కూడా మనం ప్రాపర్గా అవగాహన కలిగి ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మన యొక్క ఇంటి నుంచి ఏదైతే బాత్రూమ్స్ నుంచి, అలాగే కిచెన్ యూటిలిటీ ఏరియాస్ నుంచి, ఇలాంటి ప్రదేశాల నుంచి మనకి వాటర్ బయటకు వెళుతుందో, యూటిలైజ్డ్ వేస్ట్ వాటర్ కానీ సీవరేజ్ వాటర్ కానీ బయటకు వెళుతుందో, వీటన్నింటినీ కలెక్ట్ చేయడానికి మనం గ్రౌండ్ లెవెల్లో మనం ఛాంబర్స్ అనేవి ప్రొవైడ్ చేసుకుంటాము. ఈ ఛాంబర్స్ ప్రొవైడ్ చేసుకుని ఆ ఛాంబర్స్ నుంచి ఎలా అయితే మనం రూట్ బయటకు తీసుకెళ్ళి అవుట్ సైడ్లో ఉండేటువంటి main drainage system along with the road ఉంటుందో, మనకి ఆ యొక్క drainage సిస్టంలోకి మన ఇంటర్నల్లో ఉండేటువంటి శానిటరీ పైపింగ్ కనెక్షన్ తీసుకువెళ్ళి ఆ drainage సిస్టమ్కి కనెక్ట్ చేసుకుంటాం. అలా కనెక్ట్ చేసుకునేటప్పుడు అడిక్వేట్ స్లోప్స్ అనేవి మెయింటైన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ యొక్క drainage ఛాంబర్స్ మనం ఏదైతే కట్టుకు కన్స్ట్రక్షన్ చేస్తామో అలా కన్స్ట్రక్ట్ చేసేటప్పుడు drainage chamber inlet level, outlet level అని ఉంటుంది. ఆ ఇన్లెట్ లెవెల్ కన్నా అవుట్లెట్ లెవెల్ ఎప్పుడూ కూడా లోయర్ లెవెల్లో ఉండవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వాటర్లో మన ఛాంబర్లో కలెక్ట్ అయ్యే వాటర్ లెవెల్ కన్నా ఛాంబర్ నుంచి బయటకు వెళ్ళే వాటర్ లెవెల్ అనేది డౌన్లో ఉండవలసిన అవసరం ఉంటుంది. ఈ విధంగా మెయింటైన్ చేయటం వల్ల మనకు ఛాంబర్లో కలెక్ట్ అయినటువంటి వాటర్ ఇమ్మీడియట్లీ డీ వాటర్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో అందువల్ల మన యొక్క ఛాంబర్ ఇన్సైడ్ మనము ఛానల్స్ కూడా ప్రొవైడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ ఛాంబర్ బిల్డ్ చేసుకునేటప్పుడు ఆ మ్యాన్ హోల్స్ అనేవి ప్రొవైడ్ చేసుకుంటాం కనుక ఆ మ్యాన్ హోల్ సైజ్ కూడా మనకి అప్రోప్రియేట్గా ఉండేటట్లుగా based on the depth of the chamber అనేది చూసుకుని దానికి తగిన విధంగా ప్రొవైడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ విధంగా ప్రొవైడ్ చేసుకునేటప్పుడు depth of the chamber minimum one and half feet ఉండేటట్లుగా చూసుకోవాలి. ఇలా ప్రొవైడ్ చేసుకోవటం వల్ల మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క సీవరేజ్ వాటర్ మన ఇంట్లో నుంచి వినియోగించినటువంటి వేస్ట్ వాటర్ని బయటికి పంప్ చేసేదా బయటికి పంపించేదానికి మనకు వీలు కలుగుతుంది. సో దీనిలో మన యొక్క ఛాంబర్స్, అలాగే ఛాంబర్ టు ఛాంబర్ మనం ప్రొవైడ్ చేసుకున్నటువంటి స్లోప్, మన యొక్క distance in between the chambers అనే దానిపైన ఆధారపడి ఉంటుంది. అది ఆ దూరాన్ని బట్టి, అంటే ఒక్కో ఛాంబర్కు ఛాంబర్కు మధ్యలో ఉండేటువంటి డిస్టెన్స్ని బేస్ చేసుకుని ఫోర్ ఇంచెస్ నుంచి సిక్స్ ఇంచెస్ వరకు కూడా స్లోప్ అనేది మెయింటైన్ చేసుకోవటం వల్ల ఫాస్ట్గా ఆ వాటర్ని డ్రైన్ అవుట్ చేసేటువంటి విధానం మనకు కన్వీనియంట్గా పనికొస్తుంది. ఇది నంబర్ ఆఫ్ ప్లేసెస్ ఎక్కడెక్కడ ప్రొవైడ్ చేయాలి అనే విషయంలో కూడా మనం ఒక క్లారిటీ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మన ఇంటికి రెండు వైపులా మనకి బాత్రూమ్స్ ఉండే అవకాశం ఉంటుంది. ఉదాహరణకి మనం కనుక ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు కనుక మనం తీసుకున్నట్లయితే వెస్ట్ ఫేసింగ్లో కూడా టాయిలెట్స్ ఉంటాయి. అలాగే సౌత్లో south side of the building కూడా టాయిలెట్స్ ఉండే అవకాశం మనకు ఉంటుంది. సో ఆ విధంగా మనం టాయిలెట్స్ కనుక ప్రొవైడ్ చేసుకున్నట్లయితే ఆ వాటర్ కలెక్షన్ ఛాంబర్స్ అనేవి ఏదైతే వెస్ట్ సైడ్ ప్రొవైడ్ చేసుకుంటామో ఆ వెస్ట్ సైడ్ ప్రొవైడ్ చేసుకున్నటువంటి drainage సిస్టమ్ కలెక్షన్ కోసం ప్రొవైడ్ చేసేటువంటి ఛాంబర్స్ని ముందుగా మనం వెస్ట్ నుంచి సౌత్కి తీసుకొస్తాము. Every turning, wherever the turnings are coming, there we need to have a chamber compulsory. So ఆ విధంగా మనం ఛాంబర్ ప్రొవైడ్ చేసుకుంటాం. అలాగే ఎక్కడెక్కడైతే మనకు ఫస్ట్ ఫ్లోర్ లెవెల్లో కానీ గ్రౌండ్ ఫ్లోర్ లెవెల్లో కానీ బాత్రూమ్స్, అలాగే కిచెన్, యూటిలిటీ ఏరియాస్కు సంబంధించినటువంటి వేస్ట్ వాటర్ కలెక్షన్ పైప్స్ అవి కిందకు వస్తాయో ఆ ప్రదేశంలో కంపల్సరీగా need to have collection chambers. అది వేస్ట్ వాటర్ అయినా లేదా drainage వాటర్ అయినా కానీ, సివరేజ్ వాటర్ కోసం కూడా మనం సివరేజ్ కలెక్షన్ ఛాంబర్స్ అనేవి ప్రొవైడ్ చేసుకుంటాం. ఈ విధంగా సివరేజ్ ఛాంబర్స్ అనేవి ప్రొవైడ్ చేసుకుని వాటికి సంబంధించినటువంటి స్లోప్ అప్రోప్రియేట్గా మనం మెయింటైన్ చేసుకుంటూ ఇంటర్నల్గా ఛాంబర్ ఇన్సైడ్ కూడా ప్రాపర్గా smooth finishing with cement panning తోటి చేసుకుని ఛానల్స్ కూడా ఇంటర్నల్గా ప్రొవైడ్ చేసుకోవాలి. అలాగే మనం ఇక్కడ ఇంతకుముందు కూడా ఆల్రెడీ చెప్పుకున్నాము, సీవరేజ్ వాటర్ కలెక్షన్ కోసం మనం ప్రొవైడ్ చేసేటువంటి పైపింగ్ వచ్చేసి four inches dia, that means hundred and ten mm dia pipe వాడతాము. అలాగే వేస్ట్ వాటర్ అంటే బాత్రూమ్ కానీ లేదా మన యొక్క వాష్ బేసిన్ వాటర్ కానీ కలెక్షన్ కోసం యూస్ చేసే పైపు త్రీ ఇంచెస్ లేదా seven fifty mm diameter pipe అనేది యూస్ చేస్తాం. వీటికి సంబంధించినటువంటి కలెక్షన్ ఛాంబర్స్ అనేవి మనం ప్రాపర్గా ప్రొవైడ్ చేసుకుని ఈ వాటర్ని మనం ప్రాపర్గా మనం డ్రైన్ అవుట్ చేసేసి మన ఇంటి బయట ఉండేటువంటి మెయిన్ drainage సిస్టమ్కు కనెక్షన్ చేసేసేయాలి. ఆ మెయిన్ drainage సిస్టమ్కు కనెక్ట్ చేయడానికి కానీ, అలాగే మనము మెయిన్ వాటర్ సప్లై లైన్ ఏదైతే మన యొక్క కాలనీలో లేదా ఆ రోడ్ పక్కన ఉండేటువంటి గవర్నమెంట్ వాటర్ సప్లై ఏదైతే మెట్రో వాటర్ వర్క్స్ కానీ ఏదైనా రిలేటెడ్ సప్లై ఉంటుందో వాటికి సంబంధించినటువంటి నిర్ణీతమైనటువంటి ఫీజులు మనం పే చేసుకుని వాళ్ళ దగ్గర నుంచి అప్రోప్రియేట్గా పర్మిషన్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. For water supply also we need to pay some amount in terms of challan or D D. అలాగే ఈ drainage కనెక్షన్ కూడా సంబంధించినటువంటి నిర్ణీతమైనటువంటి ఫీజు ఏదైతే ఉంటుందో ఆ ఫీజు పే చేసుకుని దానికి సంబంధించిన కనెక్షన్ అటువంటిది కూడా వారి అనుమతితోటి మనం కలుపుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ విషయాన్ని కూడా ప్రధానంగా గుర్తుంచుకుని మనం ఆ విషయాన్ని ఎగ్జిక్యూట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మన యొక్క ప్రతి బాత్రూంలోనూ drainage పైపింగ్ సిస్టమ్ ఏర్పాటు చేస్తాము. అలాగే ఫ్లోర్ లెవెల్లో వాటర్ ట్రాప్ అనేది ప్రొవైడ్ చేసుకుంటాం. ఇది మన షవర్ ఏరియాస్లో, అలాగే వాషింగ్ వాషింగ్ మెషిన్ లేదా వాష్ బేసిన్, అలాగే యూటిలిటీ, కిచెన్ సింక్ ఇలాంటి ఏరియాస్లో కూడా మనము వాటర్ కలెక్షన్ ట్రాప్స్ అనేవి ఫ్లోర్ ట్రాప్స్ ప్రొవైడ్ చేస్తాం. ఈ ఫ్లోర్ ట్రాప్స్ అనేవి మనం జనరల్గా ఏదైతే ఫ్లోరింగ్ వర్క్ కానీ ఇతరత్ర వర్క్స్ కానీ మనం నిర్వహించేటప్పుడు ఈ డస్ట్ అవన్నీ కూడా లేదా సిమెంట్ వర్క్ అది చేస్తాం కనుక సిమెంట్ డస్ట్, సిమెంట్ మోటార్ ఇలాంటివన్నీ కూడా ఆ పైప్ లైన్లో జామ్ అయిపోవడం వల్ల మనకు ఆ drainage సిస్టమ్ని అబ్స్ట్రక్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఒక్కొక్క సందర్భంలో అది మనం గమనించకపోవటం వల్ల ఇవన్నీ చెక్ చేసుకోకుండా కనుక మనం గృహప్రవేశం చేసినట్లయితే యూటిలైజ్ చేసినప్పుడు ఇమీడియట్గా వాటర్ అనేవి వెనక్కి వచ్చేసేయటము, తద్వారా మనకి లాట్ ఆఫ్ ఇన్కన్వీనియన్స్ అనేది మనం ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. కనుక ఈ ఫంక్షనింగ్ కమిషనింగ్ టెస్ట్లో మనం ప్రధానంగా ఈ యొక్క శానిటరీ అండ్ drainage కి సంబంధించినటువంటి వాటర్ బయటికి పోయే విధానాన్ని మనం చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనం ప్రతి ఒక్కటి కూడా అంటే ఫ్లష్ ట్యాంక్ పనిచేస్తుందా లేదా, ఫ్లషింగ్ సిస్టమ్ అనేది కంపల్సరీగా మనం ఫ్లష్ ఆపరేట్ చేసి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఫ్లషింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఫ్లష్ ట్యాంక్లోకి వాటర్ అనేది మనకు యాంగిల్ కాక్స్ త్రూ మనం పీవీసీ కనెక్షన్స్ ద్వారా దానికి కనెక్షన్ ఇస్తాం కనుక అక్కడ వాటర్ ఫిల్లింగ్ అనేది కూడా ప్రాపర్గా అవుతుందా లేదా అనే విషయాన్ని కూడా మనం ఒకటికి రెండు సార్లు నిర్ధారణ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కమోడ్స్ ఫిక్సింగ్ చేసినప్పుడు ఫ్లోర్ మౌంట్ కమోడ్స్ ఉంటాయి, అలాగే వాల్ మౌంట్ కమోడ్స్ ఉంటాయి. ఈ యొక్క ఫ్లషింగ్ సిస్టమ్స్ అవి ఫిక్సింగ్ అంతా అయిన తర్వాత వాల్ మౌంట్ కనుక మనం ఫిక్స్ చేసుకునేటట్లయితే వాటికి సంబంధించినటువంటి పీవీసీ వాషర్స్ అవి ఉంటాయి. అవి కనుక ప్రాపర్గా ప్రొవైడ్ చేయకపోయినట్లయితే లీకేజెస్ వచ్చే అవకాశం ఉంటుంది. కనుక ప్రతి ఒక్క ఐటమ్ని కూడా మనం పర్సనల్గా చెక్ చేసుకుని ప్రతి ఒక్కటి ఫ్లష్ ట్యాంక్ కానీ అలాగే వాటర్ ఫిల్ అవుతున్నాయా లేదా ఫ్లషింగ్ సిస్టంలో అనేది కూడా చెక్ చేసుకోవాలి. అలానే ఈ యొక్క ఫ్లష్ ట్యాంక్ అనేది మనము చెక్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ అనేది డ్రైన్ డ్రైన్ అవుట్ అయ్యేటప్పుడు మనకి ఎక్కడైనా అబ్స్ట్రక్షన్ ఉందా, ఏదైనా ఇబ్బంది అవుతుందా అనేది కూడా మనం చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ ఫ్లోర్ ట్రాప్స్లో మనం జనరల్గా ఏం చేస్తామంటే ఏదైనా వర్క్ నిర్వహించుకునేటప్పుడు ఈ డస్ట్, సిమెంట్ అదంతా అక్యుములేట్ కాకుండా ఉండేదానికి వాటిని మనం ఏదో ఒకటి సంథింగ్ ఒక ప్లాస్టిక్ కవర్ లాంటిది కానీ ఏదైనా పెట్టి వాటిని ప్యాక్ చేసి పెట్టుకుంటాము. అవి తీసేసామా లేదా అనేది కూడా ఒకటి రెండు సార్లు నిర్ధారణ చేసుకోవాలి. పై లెవెల్లో ఉండేటప్పుడు అప్పర్ లెవెల్లో ఉంటే కనిపిస్తుంది కానీ అది కనుక మనం ఆ ఎక్కువ డెప్త్ కనుక ఆ ఫ్లోర్ ట్రాప్ కనుక కిందకు ఉన్నట్లయితే మనం ఇంకొక పైప్ని యాడ్ చేసుకుని మన ఫ్లోర్ లెవెల్కి సమాంతరంగా తీసుకుని రావడం జరుగుతుంది.
అలాంటి సందర్భాల్లో కింది లెవెల్లో ఏదైతే ఫ్లోర్ ట్రాప్లో మనం పెట్టినటువంటి ఆ పేపర్స్ కానీ లేదా ఏదైతే పాలిథిన్ కవర్స్ లాంటివి రిమూవ్ చేయకుండా వాటిని కనుక ఫంక్షనింగ్లో పెట్టినట్లయితే లేటర్ డేట్లో మనం ప్రాబ్లం ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని కూడా ప్రధానంగా చెక్ చేసుకోవాలి. అలాగే అవుట్ సైడ్ పైప్ లైన్లో కూడా ఎక్కడైనా లీకేజెస్ కానీ అలాంటివి ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ కూడా చాలా క్లియర్గా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇవన్నీ ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్. ఇది కనుక మనం ముందుగా కనుక చెక్ చేసుకోకుండా మనం హౌస్ కనుక ఆక్యుపై చేసుకున్నట్లయితే లేటర్ డేట్లో మనం ఈ విషయాల్లో చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కనుక ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించుకొని మనం నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంటుంది. తద్వారా మనం చాలా smooth functioning of the house and we can enjoy the our living conditions in the our love our loving home. So మరిన్ని విషయాలు మరో వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.